హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi's home. ఈరోజు మనం dabbakaya nilva pachadi లేక దబ్బకాయ పొక్కింపు తయారీ విధానం అయితే చూసేద్దామండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ, అలాగే చాలా కాలం నిల్వ ఉంటుంది, మనకి చాలా రుచిగా కూడా ఉంటుందండి. మనం ఎటువంటి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన పని లేకుండా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. దీనికోసం నేనైతే ఒక మీడియం సైజ్ దబ్బకాయని తీసుకున్నాను. ఈ దబ్బకాయని నార్మల్గా వాటర్తో వాష్ చేసేసుకుని ఆ తర్వాత తడి లేకుండా తుడుచుకోవాలండి. ఈ దబ్బకాయ మీద ఎటువంటి చెక్కు తీయాల్సిన అవసరం లేదు. దబ్బకాయని అయితే మాత్రం అసలు తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. మనం చేసుకునేది నిలవ పచ్చడి కాబట్టి తడి తగలకూడదు. ఆ తర్వాత ఈ కాయంతటిని కూడా ఒక 1 ఇంచ్ సైజులో చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. కోసుకునేటప్పుడే ఇందులో ఉన్న గింజలన్నీ తీసేసుకుంటూ కోసుకుంటే మనకి పని మరింత సులువు అవుతుంది. ఇందులో గింజలు కొంచెం ఎక్కువగానే ఉంటాయి మనకు బత్తాయిలో ఉన్నట్టుగాను. ఆ గింజలు సెపరేట్ చేసుకుంటూ మనం ముక్కలు కోసుకోవాలండి. అలాగే ఒకవేళ ముక్కలు కోసుకుందా కూడా గింజలు ఏమైనా ఉంటే వాటిని కూడా తీసేసుకోవాలి. గింజలు ఉండడం వలన మనకి పచ్చడి చిరిచేది వస్తుంది. అందుకని గింజలన్నీ కూడా తీసేయడం చాలా మంచిది. అయితే మనకు ముక్కలు అయితే రెడీ అయిపోయాయి కదా, వీటిని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఒక 2 చెంచాల ఆవాలు, ఒక చెంచాడు మెంతులు వేసుకుని ఆయిల్ లేకుండా వేయించుకోవాలండి. ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత దీని అంతటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. ఇదే కడాయిలో ఒక 2 చెంచాలు నూనె వేసుకుని మనకి స్మెల్కి సరిపడాగా ఇంగువ తీసుకోవాలి. నేనైతే ఒక చిన్న ఉసిరికాయ అంత తీసుకుంటున్నాను. దీన్ని కూడా కొంచెం వేయించుకున్న తర్వాత మనం తినే కారాన్ని బట్టి కారం అడ్జస్ట్ చేసి వేసుకోండి. నేనైతే ఒక 5-6 మిరపకాయలు ముక్కలు చేసి వేయించుకుంటున్నాను. దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకుంటున్నానండి. ఇందులోనే నూనె వేసుకొని, అంటే ఈసారి మనం పచ్చడికి సరిపడాగా నూనె వేసేసుకోవాలండి. నేనైతే ఒక 100 గ్రాముల నూనె వరకు పట్టింది నేను తీసుకున్న కాయకి. నేను వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను గిన్నె, ఆ గిన్నె నూనె అయితే నాకు పట్టింది ఒక 100 గ్రాముల నూనె. ఈ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న దబ్బకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడాగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుని దీని అంతటినీ కూడా బాగా కలుపుకోవాలండి. దీని అంతటినీ కూడా బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ మగ్గడానికి మనకి కనీసం 10 నుంచి 15 నిమిషాల సమయం పడుతుంది. అలాగే కూడా ఇదంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి, లేదంటే కొంచెం మాడిపోతుంది. ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే బెల్లం యాడ్ చేసుకోవాలండి. బెల్లం తురుముకునైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ముక్క పలంగా వేసినా కరిగిపోతుంది. మేమైతే కొంచెం తీపి ఎక్కువగా తింటాము, అందుకని కనీసం ఒక 200 గ్రాముల వరకు బెల్లం అయితే వేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ మనం పక్కన పెట్టుకున్న మిరపకాయలు, ఆవాలు, మెంతులు, ఇంగువ మిక్సీ పట్టుకుని దాన్ని కూడా గుండ తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మనకి ఈ బెల్లం అంతా కరిగి పాకం రావడానికి కనీసం ఒక 10 నుంచి 15 నిమిషాల సమయం అయితే పడుతుంది. కొంచెం దగ్గర పడాలండి, దగ్గర పడడానికి కొంచెం టైం పడుతుంది. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా చేసుకోవాలి.
కొంచెం పాకం వచ్చి కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ముక్క అలా కట్ చేసి చూసుకుంటే కట్ అవుతుంది. ఓకే, ఇప్పుడైతే మనకి పాకం దగ్గరకు వచ్చింది. ఇదంతా కూడా మనం గుండ వేసేటప్పటికి పాకం అంతా దగ్గరకు వచ్చేస్తుంది. ఒకసారి గుండ వేసి లో ఫ్లేమ్లో పెట్టి కలిపేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉంటే మనకి పచ్చడి రంగు మారిపోతుంది. అంతేనండి, దబ్బకాయ నిల్వ పచ్చడి లేక దబ్బకాయ పొక్కింపు రెడీ అయిపోయిందండి. ఇది దోశల్లోకి, ఇడ్లీల్లోకి, అలాగే అన్నంలోకి చాలా బాగుంటుంది. తీతీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా రుచిగా ఉంటుందండి. మనం నోరు బాగాలేదు అనుకున్నప్పుడు ఈ పచ్చడి ఉత్తి నోటితో తింటే కూడా చాలా రుచిగా ఉంటుంది. అలాగే మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, అలాగే మీకు టేస్ట్ నచ్చిందా లేదా కామెంట్ చేయండి. Thanks అండి. Thanks for watching.